కర్ణుడు ఒకటి తప్ప అన్ని దానాలు చేశాడు. అది అన్నదానం. కర్ణుడు తన జీవితంలో బంగారం, ఆభరణాలు, భూములు ఎవ్వరు అడిగినా ఇచ్చేశాడు. కాని అన్నం మాత్రం ఎప్పుడూ దానం చెయ్యలేదు. కర్ణుడు మరణం తరువాత పితృదేవతలు అతనికి బంగారం, ఆభరణాలనే ఆహారంలా వడ్డించారు. కర్ణుడు ఆశ్చర్యపడి అడిగాడు, ఇది ఏమిటి? నాకు అన్నం ఎందుకు ఇవ్వడం లేదు? అప్పుడు పితృదేవతలు సమాధానమిచ్చారు, నీవు భూమిపై ఉన్నప్పుడు ఎప్పుడూ అన్నదానం చెయ్యలేదు. అందుకే మేము నీకు అన్నం ఇవ్వలేకపోతున్నాం. ఆ మాటలు విని కర్ణుడు చాలా బాధపడ్డాడు. వెంటనే యమధర్మరాజుని ప్రార్థించాడు. అప్పుడు యముడు అతనికి ఒక వరం ఇచ్చాడు. మహాలయ పక్షంలో భూమికి తిరిగి వెళ్ళి తన పితృదేవతలకు శ్రద్ధ, తర్పణం, అన్నదానం చేయడానికి అవకాశం ఇచ్చాడు. ఆ రోజుల్లో కర్ణుడు పిండప్రదానం చేసి అన్నదానం చేశాడు. అప్పటినుంచి ఈ పితృపక్షం లేదా మహాలయపక్షం సంప్రదాయం స్థిరపడింది.